స్థానిక శాసనసభ్యులు వాకటి శ్రీహరి గారికి, వేదిక మీద ఈవో గారికి మరియు కమిటీ సభ్యులకు, కమిటీ లేదేమో, మరియు ముఖ్య నాయకులకు, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పత్రికా సోదరులకు, ఇతర ప్రముఖులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. మరి మన తెలంగాణ ఒక మూల ప్రాంతంలో ఉన్నటువంటి ఈ మక్తల్ నియోజకవర్గం కర్ణాటక బార్డర్లో ఉండడము, దాదాపుగా అక్కడి అలవాట్లు ఆచారాలే ఎక్కువగా ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. మరి అక్కడ భక్తి భావాలు ఇక్కడ ప్రతిబింబిస్తూ ఉన్నాయి. మరి ఇక్కడ చూస్తే నిజంగా నేను తెలంగాణ ప్రాంతంలో ఉన్నానా అనేటువంటి ఒక భావన కూడా కలుగుతూ ఉంది. మరి అటువంటి ఈ పడమటి ఆంజనేయ స్వామి బ్రహ్మోత్సవాలకు మరి ఎమ్మెల్యే గారు ప్రత్యేకంగా వచ్చి మరీ మరీ బతిలాడి ఇన్విటేషన్ ఇస్తూ ఉంటే, అన్న ఇంతగానం ఎందుకు బతిలాడుతూ ఉన్నాడా ఒక బ్రహ్మోత్సవాలకు అని నేను అప్పుడు అనుకున్నా. మరి ఆయన చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఇప్పటి వరకు ఏ మంత్రి కూడా ఇక్కడికి ఈ బ్రహ్మోత్సవాలకు రాలేదు. ఇంత మరి వైభవోపేతంగా జరిగేటువంటి ఈ బ్రహ్మోత్సవాలలో ఎవరు కూడా ఇంతవరకు అధికారికంగా పాల్గొనలేదు అని చెప్పి వారు చెప్పడం, మరి ఈ అదృష్టము నాకు వారి ద్వారా కలిగినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. జరుగుతుంది. మరి ముఖ్య కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో 15వ తేదీన రథోత్సవం, 16వ తేదీ రోజు మరి పాల ఉట్లు, అదేవిధంగా హంసవాహన సేవ, ఈ కార్యక్రమాలు ఇక్కడ జరగడం జరుగుతాయి. మరి ఈ టెంపుల్ గురించి చెప్పాలంటే దాదాపు 500 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి ఈ టెంపుల్లో మరి చెప్తా ఉంటే ఎన్నో అద్భుతాలు కనిపిస్తూ ఉన్నాయి. మరి ఇక్కడ పడమటి ఆంజనేయ స్వామి అంటే ఏషియాలో ఎక్కడా కూడా లేకుండా ఇక్కడే పడమటి ఆంజనేయ స్వామి ఉండడం అనేది ఇది ఒక పెద్ద ప్రాముఖ్యత అని చెప్పి చెప్పొచ్చు. మరి మక్తల్ అంటే యజ్ఞస్థలము అని దాని అర్థము. మరి ఇక్కడ అక్కడ నాటి కాలంలో యజ్ఞయాగాలకు ఈ యొక్క ప్లేసు ప్రసిద్ధి కాంచడం వల్ల ఈ ప్రాంతానికి మక్తల్ అనేటువంటి పేరు ప్రాచుర్యంలోకి వచ్చింది అని చెప్పి, మరి స్థిరపడింది అని చెప్పి నానుడి. మరి రాముడి భక్తుడైనటువంటి జాంబవంతుడి చేతుల మీదుగా ఈ ఆలయాన్ని ఆ రోజు ఆంజనేయ స్వామిని 500 సంవత్సరాల క్రితం ప్రతిష్ఠించినట్టుగా చరిత్ర చెప్తా ఉంది. పశ్చిమం వైపు ప్రతిష్ఠించిన దక్షిణ భారతదేశంలోని అతి కొన్ని ఆలయాల్లో ఆంజనేయుని ఆలయం. అందుకే ఈ ఆలయానికి పడమటి ఆంజనేయ స్వామి దేవాలయం అని పేరు కూడా వ్యాప్తిలోకి రావడం జరిగింది. మరి బ్రహ్మోత్సవాలు జరుగుతున్న సందర్భంలో ఇక్కడికి లక్షలాది మంది భక్తులు వచ్చి మరి దేవుడిని దర్శించుకొని ఇక్కడ యజ్ఞ యాగాదులు, అదే రథోత్సవాలు నుంచి వెళ్తారు అని చెప్పి ఒక నానుడి కూడా ఉంది. అయితే ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఒక పశ్చిమం వైపు వంగి ఉండడానికి కూడా మరి ఇందులో ఒక ప్రాచుర్య విశిష్టత ఉంది. మరి పూర్వం అంట స్వామి గారిని పూజా కార్యక్రమాలు నిర్వహించేటప్పుడు ఆంజనేయ స్వామి పొట్టిగా ఉండి ప్రసాదం పెడదామంటే అందకపోతే మరి ఆ రోజు ఆంజనేయ స్వామి వంగి ప్రసాదం అందుకున్నాడు అనేటువంటి ఒక మరి విశిష్టత కూడా ఇక్కడ ఉంది. అప్పటి నుంచి కూడా ఆంజనేయ స్వామి వంగి ఉంటాడు ఇక్కడ అని ఒక పేరు మరి ఉండిపోయింది. అదేవిధంగా ఇక్కడ ఏంటంటే 33 అడుగుల ఎత్తైన 33 అడుగుల ఎత్తైనటువంటి ఆంజనేయ స్వామి ఉన్నాడు. అదే నేను చూస్తా ఉన్నా, పైనుంచి ఏమో వెలుతురు వస్తూ ఉండింది, మరి ఇక్కడ పైన టాప్ లేదా అని చెప్పి.